నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే, రవికుమార్ మన్నవ, Paint work.
ఓకే, ఏం చేస్తుంటారు? Paint work చేస్తాను. మనకి ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది, ఎలా ఉంది మరి ఇప్పుడు ప్రజెంట్?
యా, ఇప్పుడైతే ప్రజెంట్ పర్వాలా. ఇంతకు ముందులాగా వర్కులు ఇదివరకు తక్కువగా ఉండేవి. మన ప్రాంతంలో వర్కులు బాగా వస్తున్నాయి. గుడ్.
ఓకే, మరి ఇసుక ఇసుక ఫ్రీ అన్నారు, వస్తున్నాయన్న ఫ్రీగా?
రాజధాని గ్రామంలో వర్క్ బాగా స్టార్ట్ అయినాయి అని చెప్పు.
వస్తుంది కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పినంత ఇది రావట్లేదు. అలాగని ఇంతకు ముందు ఉన్నంత ధరలు ఏం లేవు, తగ్గినాయి, తగ్గి తగ్గినాయి బెటర్.
కొంచెం తగ్గాయి. ఓకే, నిత్యావసర సరుకులు రేట్లు కానీ
నార్మల్గా ఉన్నాయి, మరీ ఇదిగా పెరిగినట్టు ఎవరేం అనుకోవట్లేదు ప్రస్తుతానికి. అది బాగానే ఉంది,
ఒక మాదిరిగా అయితే ఉందన్న.
పర్వాలా.
మరి సూపర్ సిక్స్లో ఏమైనా వచ్చాయన్న?
సూపర్ సిక్స్లో రెండు అయిపోయినాయి, మూడోది కూడా రేపు గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తున్నారుగా. బడ్జెట్ కూడా చూసుకోవాలిగా వాళ్ళు కూడా, అన్నీ ఒకేసారి అంటే ఎక్కడ అవుతాయి?
ఓకే, గ్యాస్ వచ్చాయా గ్యాస్ సిలిండర్స్ మీ చుట్టుపక్కల?
పర్వాలే, అవన్నీ తీసుకున్నారు ఫామ్స్, ఈ ప్రాసెస్ ఉంటుందిగా అది.
ఓకే, మొత్తానికైతే మీ చుట్టూ ప్రజలు ఏమనుకుంటున్నారు గవర్నమెంట్ గురించి?
పర్వాలా, బెటర్గానే అనుకుంటున్నారు, ఇబ్బంది ఏం లేదు,
పర్లేదు, బాగానే ఉందంట.
బాగానే ఉంది.
ఓకే, మరి జగన్ ఉన్నప్పుడు ఏం పథకాలు రాలేదా మీకు?
కూలి మనిషి పని చేసుకునే ధైర్యం మటుకు వస్తుంది ముందు.
వచ్చినాయి వచ్చినాయి. కాకపోతే ఏంటంటే మేము కూలీ చేసుకునే వాళ్ళం కదా రోజు డైలీ. ఇప్పుడు ఒక నలుగురిని తీసుకుని పనికి వెళ్తాను, ఆ నలుగురికి పని ఉన్నట్లు నాకు ఉండట్లేదు కదా లాస్ట్ టైము అది జరిగింది. ఇంకా lokesh గారిని మేము అందరం భారీ మెజార్టీ గెలిపించాం. ఆయా లోకల్లో ఉద్యోగాలు నేను చూస్తా అన్నారు, ఎయిమ్స్లో మరి జాబ్లు ఉన్నాయి అంటున్నారు. ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి, మన ప్రాంతం వాళ్ళకి lokesh గారు ఉద్యోగాలు కల్పిస్తే చాలా బాగుంటుంది. ఇంకా యూత్లో కూడా మంచి ఫాలోయింగ్ వచ్చింది. ఆల్రెడీ యూత్లో మంచి ఫేమ్ lokesh గారు. ప్రజెంట్ lokesh గారు ఒక్కొక్కటి కూడా చేస్తే కాస్త పిల్లలు ఉన్నారు కదా చదువుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఇది అవుతారు.